ఇంటర్మీడియట్ 10th పిల్లల్ని ఇక్కడ గ్యాదర్ చేపి మేము పోయేస్తాం వంటగది కాడికి. స్కూల్ స్ట్రెంగ్త్ ఎంతండి?
స్కూలు 694 సార్, అంటే ఇంక్లూడింగ్ హాస్టల్. మనకి ఇంటర్మీడియట్ వరకు ఉంది సార్.
అవును.
ఇంటర్మీడియట్ వరకు 499 సార్, మిగతా వాళ్ళు ఇంటర్మీడియట్.
ఏంటి పప్పు, ఆకుకూర పప్ప,
ఆకుకూర పప్పు, రైస్.
రైస్. మూత తీయు. గంజి ఉంచారా? గంజి
లేదు, అడ్డాసులాగా
ఎందుకని గంజి ఉంచడం లేదు?
గంజి అంటే బయట
గంజి అందుకోసం అడుగుతున్నా.
అలాగని.
చెప్పారా మీకు?
ఎవరు
పోషక విలువలు ఉంటాయి, గంజి వంచకూడదని చెప్పారా?
చెప్పారు.
అందుకే వంచకూడదు, అందుకోసం అడుగుతున్నా.
అలాగే సార్. మాకు ఇక్కడ ఇంటర్ పిల్లలకి బిల్లు రావడం, ఇంటర్ పిల్లలకి
ఏది ఇంటర్మీడియట్
అంటే మనకి జూనియర్ కాలేజ్ ఇంటర్మీడియట్ పడుతుంది సార్.
భోజనాలు పెడతాం
వీళ్ళ ఆగస్టు వరకు పడ్డాయి కదా.
లేదు సార్,
లేదు సార్.
స్కూలీ
సార్ జూనియర్ కాలేజీవి ఇంటర్మీడియట్ స్టార్ట్ అయింది ప్రాసెస్, ఒక 2 బిల్స్ పడ్డాయి.
నేను ఎండిఎంకి సంబంధించి ఆగస్టు వరకు బిల్లులు పడ్డాయి, హాస్టల్ పడ్డం లేదు.
స్కూల్ పడుతున్నాయి సార్, హాస్టల్ కాదు సార్. మా స్కూల్లో చదువుతున్న ఇంటర్మీడియట్కి ఇంతవరకు ప్రాసెస్ స్టార్ట్ అవ్వలేదు సార్.
మాకు స్కూల్లో
మా డేటా కూడా అడగలేదు.
వాళ్ళది హాస్టల్ కదా.
హాస్టల్ కాదు సార్, అంటే day scholars sir. Day scholars కూడా ఉన్నారు.
Day scholars mid day meals ఇస్తాం కదా.
మిడ్ డే మీల్స్ ఇస్తున్నాం సార్.
ఎంతమంది ఉన్నారు డే స్కాలర్స్?
184 సార్, 84. ఇంతవరకు డేటా కూడా అడగలేదు సార్.
ఆ బిల్లులు ఇంతవరకు రావడం లేదు.
మాది జూనియర్ కాలేజ్ ఇంటర్మీడియట్ పక్కన ఉంది సార్, వేరే కాలేజీ వాళ్ళు మాత్రం బిల్స్ కూడా పడుతుంది.
ఇప్పుడు intermediate junior college mid day meals, ఈ మిడ్ డే మీల్స్ వాళ్ళే చూస్తూ ఉన్నారా? అది రాసుకో, అది గట్టిగా.
వీళ్ళే
వాళ్ళకు ఇంతవరకు ప్రాసెస్ స్టార్ట్ 1 year పైన అయింది కదా స్టార్ట్ చేసి.
జనవరి నుంచి స్టార్ట్, జూన్ సార్, జూన్లోనే డేటా వాళ్ళది మాత్రం స్టార్ట్ అయింది సార్ ప్రాసెస్.
ఆ కాలేజీ వంట చేస్తున్నాం కదా సార్, అక్కడ పడ్డాయి సార్. అక్కడ కాలేజ్ గవర్నమెంట్ కాలేజీ
ఎక్కడ మోడల్ స్కూల్లో చదివే రెగ్యులర్ స్టూడెంట్స్కు పర్లేదు అంతే కదండి.
అంటే పక్కన జూనియర్ కాలేజీ కూడా వీళ్ళే సార్, మొత్తం మాకే అటాచ్ చేశారు వంట ఇక్కడే సార్,
మేమే వంట చేస్తున్నాం.
వాళ్ళ వంటల్లో వాళ్ళు వస్తారే వర్కర్స్.
ఇక్కడే సార్. వాళ్ళు వీళ్ళు కలిపి వండుతారు సార్.
లేదు, మేమే
అక్కడ ఎంతమంది పిల్లలు పోతే తీసుకెళ్తారు?
అక్కడ 250.
ఎంత ముగ్గురు ఉన్నారు అక్కడ వాళ్ళు? వాళ్ళు ఇక్కడ వంట తయారు చేసుకొని వాళ్ళు ట్రాన్స్పోర్ట్ వాళ్ళు తీసుకెళ్తారా?
లేదు, మేమే పట్టుకెళ్తాం.
వీళ్ళంతా టీం సార్, అక్కడ ముగ్గురు వీళ్ళు నలుగురు సార్, మొత్తం ఏడుగురు ఒకటే టీం కలిసి చేసుకుంటున్నారు.
అది అందరు కలిసి చేసుకుంటారు. ఓకే, బాగా చేయండి అమ్మా.
అలాగే.
ఇది వార్డెన్ ఉన్నారా హాస్టల్?
ఉన్నారు.
అమ్మా నమస్తే, ఎవరిక్కడ?
వార్డెన్ సార్, ఇప్పుడు part time teacher sir.
Part time teacher.
KGBV టైప్లో.
Curry, cabbage. భోజనం అయిందా? అట్టేసరా గంజి ఉంచుతున్నారా?
ఉంచుతాం.
గంజి ఉంచుతా ఉన్నారు. రమ్మన్నా ఆమె ఇన్ఛార్జ్ వార్డెన్. అమ్మ గంజి ఉంచకూడదు, వాళ్ళు ఉంచుతా ఉన్నారే. అట్టేసులు పోసుకోవాలి, వాళ్ళు ఉంచుతా ఉన్నారు.
లే, గంజి ఉంచాలి. ఉంచుతున్నాను సార్.
ఎందుకు ఉంచితే ఎట్లా?
పంచకూడదమ్మా.
దాంట్లో ఫోర్టిఫైడ్ కెన్నల్స్ కలుపుతా ఉన్నారు. గంజి ఉంచితే గంజిలో విటమిన్స్ అంతా వెళ్ళిపోతాయి. ఏమన్నా చూడండి అమ్మా వీడియోలో ఏదైనా చూడండి.
పైన తేలుతున్న బియ్యము బి కాంప్లెక్స్ బియ్యము.
మోడల్ స్కూల్ వీడియోస్ అని పెడితే మస్తు వీడియోస్ వస్తాయి. ఏంటి రూల్స్ రెగ్యులేషన్స్, food commission వాళ్ళు ఏం సజెషన్స్ ఇచ్చారు ఏంది అనేది చూడాలమ్మా.
మళ్ళీ వస్తుంది కత్తి పెట్టి ఇక్కడ.
ఊరికి ఏ పనికిరాని వీడియోలు అనేది ఇవి చూడండి. మీకు మీ ఒక్క మోడల్ స్కూలు వీడియో చూడను, దాంట్లో మొత్తం అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఇది కూడా వస్తుంది. మరి ఎట్లా మీరు అవన్నీ చూసుకోవాలి కదా. ఫోర్టిఫైడ్ కెన్నల్స్ కలుపుతా ఉన్నారు, వందల రూపాయలు పెట్టి బియ్యం 25 కేజీల బ్యాగ్లో 250 గ్రాములు కలుపుతా ఉన్నారు. అవి ఇక గంజిలో కరిగిపోతాయి. Folic acid, vitamin B12, iron అని అవి కరిగిపోయినప్పుడు గంజి ఉంచితే వెళ్ళిపోయా. ఏం లాభం గంజి ఉంచితే? గంజి ఉంచితే ప్రభుత్వం అనుకున్న ప్రాసెసే కొలాప్స్. నెక్స్ట్ టైం కాదమ్మా, 3.5 సంవత్సరం నుంచి మొత్తుకుంటా ఉన్నాము ఏపీ స్టేట్ అంతా. ఇంకా మీరు నెక్స్ట్ టైం అంటే ఇంకా ఇంకేం లేదు. గంజి ఉంచుద్దామా, అట్టేసరు పోసుకొని అట్లే ఉడకబెట్టాలా. కొంచెం ముద్దైనా పర్వాలేదు, సన్నబియ్యం కదా ఇప్పుడు వచ్చేటివి, బియ్యం బాగున్నాయి కదా. మీరు గంజి ఉంచొద్దండి. ఎన్నిసార్లు చెప్పినా షోటోన్ షోలో శంఖ వదిలినట్టుంది మాకు. జాగ్రత్త చేయండి. నా పేరు VijayPrathapReddy, AP state food commission chairman. మీరు తినే భోజనాలు వాటి మీద మొత్తం రాష్ట్రం అంతా తిరుగుతూ ఉంటాం. సక్రమంగా మెనూ ప్రకారం పెడుతున్నారు లేదా, క్వాంటిటీ అండ్ క్వాలిటీ చెక్ చేస్తూ ఉంటాం. ఓకేనా? మీకు ఇక్కడ భోజనాలు బాగుంటున్నాయా? మిడ్ డే మీల్స్ బాగుంటుందా? మధ్యాహ్నం మీరే చెప్పాల్సింది. అందరు తింటున్నారా? ఎవరన్నా బాక్సులు తెచ్చుకుంటారా? ఎవరు తెచ్చుకోరా?
కొద్దిమంది చాలా తక్కువ మంది
అటు తెచ్చుకుంటారా? బాక్స్ తెచ్చుకుంటావా?
బాక్స్ తెచ్చుకునే వాళ్ళు చేతులు
ఎందుకని మా, ఎందుకని బాక్స్ తెచ్చుకుంటా ఉన్నారు? ఎందుకని బాగుండడం లేదు ఇక్కడ? రైస్ మంచివి, సన్న బియ్యం ఇస్తున్నాం. ఈ సంవత్సరం నుంచి సన్న బియ్యం ఇస్తున్నది అకాడమిక్ ఇయర్ నుంచి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇక్కడే భోంచేయాలి. భోంచేస్తేనే ఇక్కడ మీకు రైస్లో ఫోర్టిఫైడ్ కెన్నల్స్ అని ఒక చిన్న కెన్నల్స్ విటమిన్స్ కలుపుతా ఉన్నారు. Folic acid, vitamin B12, iron, ఇవి ఒక సన్న బియ్యపు ఆకారంలో తయారు చేసి 25 కేజీల బ్యాగ్లో 250 గ్రాములు కలుపుతారు.
అవి గంజి ఉంచకూడదు అనమాట. గంజి ఉంచితే అందులో పోషక విలువలన్నీ వెళ్ళిపోతాయి, ఆ విటమిన్స్. కాబట్టి అవి బ్యాక్ బోన్ బాగా స్ట్రెంత్ ఆన్ అవుతుంది మీకు. బాగా స్ట్రైట్ కూర్చోండి. దేని సపోర్ట్తో కూర్చున్నారు మీరు? బ్యాక్ బోన్తో కదా. ఆ బ్యాక్ బోన్ బాగా స్ట్రెంత్ ఆన్ అవుతుంది. ఓకే, హిమోగ్లోబిన్ శాతం బాగా పెరుగుతుంది, నాడీ వ్యవస్థ బాగా పనిచేస్తుంది, మెమరీ పవర్ ఇంక్రీజ్ అవుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. కాబట్టి మీరు ఇంట్లో నుంచి అన్నం తెచ్చుకుంటే ఇక్కడ చదువుల్లో వెనకబడిపోతారు. వెనకబడిపోతారా? ముందు పోవాలి కదా మనం. లాస్ట్ టైం హైయెస్ట్ మార్క్స్ ఎన్ని వచ్చాయి 10th class? 5 చెప్పండి ఒకరు సౌండ్. 586. చూడండి, మన ప్రభుత్వ స్కూళ్ళలో 586 మార్క్స్ రావడం అంటే ఆషామాషి కాదు. మా జమానాలో ఎప్పుడు 87, 88 ఆ టైంలో 10th class highest 360 first class. ఆ మార్క్స్ వస్తే ఓ పోలో అని పోయి దేవాలయాలు పోయి గుండు కొట్టించేది. ఇప్పుడు 500 దాటితే కానీ ఇట్లా చూడరు పైనుంచి కిందికి. ఎందుకంటే ఎడ్యుకేషన్లో పలు పెను మార్పులు వచ్చాయి. మొత్తం డిజిటల్ బోర్డ్స్, క్వాలిటీ అంతా మారిపోయింది. కాబట్టి మీరు దాన్ని క్యాచ్ చేయాలా. కాంపిటీషన్ వరల్డ్లో ఉన్నారు మీరు. ఆషామాషి కాదు, ఏదో ఊరికి తూతు మంత్రంగా చదివితే పని కాదు, మీకు ఫ్యూచర్ ఉండదు. మంచి చదివి బాగా మంచి మార్క్స్ చదివి మీ జ్ఞానాన్ని పెంచుకుంటేనే మీకు ఫ్యూచర్. ప్రైవేట్ సెక్టార్ వెయిట్ చేస్తూ ఉంది బయట. టాలెంట్ ఉంటే ఎక్కడికి వెళ్ళిపోతారు. మీ స్కిల్స్ ఉంటే ఏమో సాధిస్తారు. మీ తల్లిదండ్రులను ప్రేమగా చూసుకోవచ్చు. మీ ఫ్యామిలీస్ మారిపోతాయి, ఈ తరం మారిపోతుంది మీకు. కాబట్టి బాగా ఇష్టంగా చదవండి, కసిగా చదవండి, ప్రేమగా చదవండి. ఊరికేదో టైంపాస్కు వచ్చినామా, చదివినామా, స్కూల్ అటెండ్ అయినామా, వెళ్ళిపోయినామా అనుకోకుండా బాగా సీరియస్గా తీసుకోండి. ఒక్క 5-6 సంవత్సరాలు మీరు ఇష్టంగా చదివారంటే లైఫ్ టర్న్ అయిపోతుంది. ఓకేనా? హాస్టల్ పిల్లలు భోజనం బాగున్నాయా? ఎవరు హాస్టలర్స్? ఇంటర్మీడియట్ హాస్టలర్స్ బాగున్నాయా మీకు హాస్టల్లో? ఎగ్స్ ఎన్ని ఇస్తున్నారు వారానికి? చెప్పాలా టకటకా? తినట్లేదా మీరు? అవే గుర్తు లేదంటే ఇంకా చదువు ఏం గుర్తుంటుంది మీకు? తినే తిండి గుర్తు లేదంటే మీకేమైనా టిఫిన్స్ బాగున్నాయి అన్నీ? ఒక టిఫిన్ మారుస్తా, ఏదైనా మార్చాలా మీకు? ఉప్మా మీ బద్ధ శత్రువా? ఎగ్ రైస్ చేపిద్దామా? ఎగ్ రైస్ మీకు కాదు, డే స్కాలర్స్ కాదు, హాస్టలర్స్కు ఉప్మా బదులు థర్స్డే రోజు మార్నింగు ఉప్మా బదులు ఎగ్ రైస్. ఓకేనా?
అయితే ఆ రోజు ఎగ్గివ్వరు, ఎగ్గివ్వరు. రాసావా? త్వరగా రాయి. ఓకేనా? మీకు చిన్న గిఫ్ట్ వచ్చినందుకు. బాగా చదవాలా? బాగా చదివితేనే మీ తల్లిదండ్రులను ప్రేమగా చూసుకుంటారు, మంచి మంచి హస్బెండ్స్ వస్తారు, మంచి జాబ్స్ వస్తాయి, లైఫ్ బాగుంటుందమ్మా. మీరు నెగ్లెక్ట్ చేశారంటే ఇంట్లో వాళ్ళు చెప్పింది మనం వినాలా, వినాలా ఒక లిమిట్. ఓకేనా బాయ్స్? బాగా టీవీ సీరియళ్ళు, సినిమాలు, సైకిల్ వేసుకొని తిరగడం అటు ఇటు అన్ని తగ్గించండి. ఎందుకంటే ప్రభుత్వం మంచి అవకాశాలు ఇచ్చింది మనకు. ఇక్కడ మంచి మిడ్ డే మీల్స్ పెడతా ఉంది, clothes, books, shoes, what not. మీరు చదువుకోవాలి కానీ ఏమైనా ఇస్తూ ఉంది. దాన్ని మనం అందిపుచ్చుకోవాలా, దాన్ని జాగ్రత్తగా చదువుకోవాలా. ఇవన్నీ ఈ సొల్లు మాటలు, ఈ ముచ్చట్లు ఇవన్నీ కూడిపెట్టవు. పనులకు మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పనులు చేస్తూ ఉంటారు, ప్రైవేట్ జాబ్ చేస్తూ ఉంటారు, ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు, చాలీ చాలని జీతాలతో, చాలీ చాలని వ్యాపారాలతో. అవన్నీ కాకుండా మీరు మీ లైఫ్ డిఫరెంట్గా ఉండాలంటే మీరు మంచిగా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ప్రభుత్వ ఉద్యోగాలు ఎన్నో ఉన్నాయి. ఓకేనా? All the best all of you. Be careful, take care of your future. ఏం చెప్పెట్లా?
ఇది 251 ఉంది సార్ ఎగ్స్ ఎక్స్ట్రా. చిక్కీస్ వచ్చేసరికి ఏమో 49, 5100 అంటే
4920.
అవును సార్, 5120.
జూనియర్ కాలేజీ స్టాక్ కూడా మా దగ్గర పెడుతున్నారు సార్. దానివలన
ఇది ఒక
ఎక్కడైనా రికార్డ్ ఒకటే కదండి,
200 ఉంది సార్.
అది వాళ్ళ రికార్డ్ రాయడం రావట్లేదు వాళ్ళకి సరే.
180 చిక్కీస్ ఎక్సెస్ ఉన్నాయి సార్.
అట్లా ఎట్లా అవుతుందండి?
చిక్కీలో 180 ఉన్నాయి సార్.
లేదండి.
రైస్ కూడా ఒక 140 తేడా ఉంది.
DO గారు, ఎండిఎం అండి చూడండి, ఇవి రైస్ ఎక్స్ట్రా ఉన్నాయి.
సార్ చూడండి,
ఒక 145
ఎంత? 200 140
140
145 కేజీలు, 145 కేజీలు ఉంది సార్.
కేజీలా?
రైస్
ఎవరండి డేటా ఎంట్రీ ఆపరేటర్? ఎవరు ఎంట్రీ చేసుకునేది?
రాజేష్ రాజేష్.
రమ్మనండి ఇట్లా.
మొత్తం ఉంది. ఓల్డ్ది ఒక 2.5 కింటా ఉందిలే, కానీ ఇది మొత్తం
అవి వదిలేసి ఓల్డ్వి.
ఫోర్టిఫైడ్
మీరేనా ఎంట్రీ చేసుకునేది?
మీరు టోటల్ చెప్పారు నా కౌంటర్.
ఏం చేస్తున్నావు బా రాజేష్?
టోటల్ చెప్పేసారా?
వేరియేషన్ వస్తూ ఉంది.
ఆహా లేదు, నేను టోటల్ ఎక్కడ చెప్పారు అక్కడ టోటల్ రెండు రాస్తున్నాను.
290 కేజీలు రైస్ ఎక్స్ట్రా ఉన్నాయి, చిక్కీసు.
చిక్కీలు ఒక 180 ఉన్నాయి, 185 ఉన్నాయి.
ఇప్పుడు నేనేమంటున్నానంటే బాగా వినండి. ఎగ్స్ ఎన్ని వచ్చినాయి, చిక్కీస్ ఎన్ని వచ్చినాయి, జాగ్రీ రాగి పౌడర్ ఎంత వచ్చింది, రైస్ ఎన్ని వచ్చినాయి, ఈరోజు ఎన్ని ఖర్చు అయినాయి, ఎంత రిమైనింగ్ మన కాడ ఉండాలా? That's all. Damage, eggs damage అయినాయి, ఇన్ని డ్యామేజ్ అయినాయి. అవి రాసుకోవడం కూడా రాకపోతే ఎట్లా?
151, చిక్కీ 180.
చెప్పండి. అంటే నువ్వు ఇది తక్కువ ఎక్కువ రాసుకుని ఏమైనా అమ్ముకుంటున్నావా? అంతే కదా. లేదు, నువ్వు లేదనేది నువ్వు కరెక్టే, కానీ మేము క్వశ్చన్ చేసేదానికి ఆస్కారం ఉంది కదా. మీరు అవన్నీ జాగ్రత్తగా రాసుకోవాలండి. జాగ్రత్తగా రాయాలి మీరు. చూడండి చూడండి, మళ్ళీ ఒకసారి ఫాలోఅప్ చేయండి, ఫాలోఅప్ చేయండి. రికార్డ్స్ క్లియర్గా ఉండాలండి. అటు స్టాక్ ఎంత ఉంది, ఎంత మంది, ఎంత మనం వాడినాము. ఈరోజు నిన్న ఇచ్చారు మీరు, ఇప్పుడు నిన్న 200 కేజీలు స్టాక్ వచ్చిందండి, ఈరోజు 120 కేజీలు ఇచ్చేసాము, 80 కేజీలు ఉండాలా? That's all. Eggs 500 eggs వచ్చాయి, 160 ఎగ్స్ ఖర్చు అయినాయి, 340 ఉండాలా, అంతే. లేదా దాంట్లో డ్యామేజ్ ఉంది, ఎన్ని డ్యామేజ్ ఉన్నాయి రాసేసుకోవాలా. అట్లా కానీ మీరు ఇట్లా చేస్తే ఎట్లా చెప్పండి. ఎవరు వాళ్ళకి ఇవ్వండి, ఆ టేక్ కేర్ కేర్ టేకర్కు. ఓకేనండి, జాగ్రత్త చేయండి.
అలాగే.
రాకూడదు ఆ ప్రాబ్లమ్స్. మళ్ళీ ఎవరో ఒకరు మా తరపు నుంచి వస్తారు, అప్పుడు కూడా ఇట్టే ఉంటే పోతాం ఇంటికి.